ఈరోజు భారత communist party C P I M L liberation ఆధ్వర్యంలో బద్వేల్ మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ వినతి పత్రానికి కమిషనర్ గారు సానుకూలంగా స్పందించడం జరిగింది. ఈరోజు బద్వేల్ మున్సిపాలిటీలో డెబ్బై లేఅవుట్లు ఉన్నాయి. ఈ డెబ్బై లేఅవుట్లు ఉన్నటువంటి గతంలో ప్రభుత్వ అవసరాల కోసం, ప్రజల అవసరాల కోసం ఆ లేఅవుట్ డెబ్బై లేఅవుట్లలో స్కూళ్లకు లేదా వివిధ అవసరాల నిమిత్తం కోసం అక్కడక్కడ ఒక్కొక్క సర్వే నెంబర్లో ఇరవై సెంట్లు, ఇరవై సెంట్లు, పది సెంట్లు, ముప్పై సెంట్లు స్థలం కేటాయించ కేటాయించడం జరిగింది. ఆక్రమణకు గురైనటువంటి డెబ్బై లేఅవుట్లలో మొత్తం ఆక్రమణలను తొలగించాలని చెప్పేసి ఈరోజు కమిషనర్ గారి దృష్టికి తేవడం జరిగింది. కమిషనర్ గారు కానీ తహసీల్దార్ గారికి, ఆర్డీఓ గారికి ఇవ్వండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ మేరకు రేపు ఎల్లుండి గోపవరం తహసీల్దార్ గారికి, బద్వేల్ ఆర్డీఓ గారికి ఈ డెబ్బై లేఅవుట్కు సంబంధించినటువంటి ఏ అయితే ప్రభుత్వ స్థలాలు ఉన్నాయో అవన్నీ కొట్టాలని చెప్పేసి, ఆక్రమణ తొలగించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ రేపు ఎల్లుండి అధికారులకు కార్యక్రమం ఇచ్చినటువంటి ఇస్తాము. కాబట్టి ఏది అయినప్పటికీ ఈరోజు బద్వేలు మున్సిపాలిటీలో ఏకపక్షంగా బద్వేలు మున్సిపాలిటీ టు గోపవరం ఎంఆర్ ఆఫీసులో ఏకపక్షంగా డబ్బున్నోడికి ఒక న్యాయం, డబ్బు లేనివాడికి ఒక న్యాయం, ధనవంతునికి ఒక న్యాయం, పేదవానికి ఒక న్యాయంగా ఈరోజు వ్యవహరిస్తాండ్రు. ఈరోజు అక్కడక్కడ పేదవాళ్ళు పట్ట పట్టకు పట్టకుటి కోసం వివిధ ప్రాంతాల నుంచి వచ్చి వేలాది రూపాయలు డబ్బు పెట్టి డబ్బు పెట్టి కొనుక్కొని ఈరోజు చిన్నపాటి ఇల్లు వేసుకుని నిర్మించుకుంటే ఈరోజు రోడ్డు లాటి ఇంకోటి ఇంకోటి అని చెప్తాండ్రు. ఈరోజు మేము చెప్తున్నాం, ఈరోజు ఈరోజు ఒకటి రెండు కాదు, ఏకంగా డెబ్బై లేఅవుట్లు మొత్తం అన్ని ఈరోజు ఆక్రమణ గురైనాయి. పెద్ద పెద్ద బడాబాబులు కోట్లు కోట్లు పెట్టి ఈరోజు ఇల్లులు కడతాండ్రు. అవన్నీ అధికారులకు కారణం లేదా? అధికారులు ఏమన్నా కళ్ళకు గంతలు కట్టుకున్నారా? ఈరోజు ఇక్కడే పక్కన ఉన్నటువంటి మున్సిపల్ ఆఫీస్ పక్కనే గుడి పేరుతో ఈరోజు ఆక్రమణ ఆక్రమణ కడతారు, అది కారణం లేదా? కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, ఈ నెల పదహైదు తేదీలోపు మేము ఇచ్చినటువంటి ఏ అయితే అధికారులకు స్పష్టంగా లేఅవుట్లు సహా మొత్తం నీట్గా మొత్తం అన్ని అధికారులకు ఇక ఈ లేఅవుట్లు ఆక్రమైంది, ఈ లేఅవుట్లు ఆక్రమైంది అని చెప్పేసి అధికారులకు లేఅవుట్ ఇచ్చాము, లేఅవుట్లు కానీ ఇచ్చాము. ఈ నెల పదహైదు తేదీ లోపు మేము ఇచ్చిన లేఅవుట్లను ఎక్కడైతే ప్రభుత్వం ఎక్కడైతే ప్రభుత్వ అవ- ప్రజల అవసరాల కో- ప్రభుత్వము ప్రజల అవసరాల కోసం ఏ భూమి అయితే పెట్టిందో ఆ భూమి ఆక్రమణకు గురైందో అవన్నీ తొలగించకపోతే మున్సిపల్ ఆఫీస్ దగ్గర, అదేవిధంగా గోపారం ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర టెంట్ వేసి ఆమె పేద ప్రజల ప- ప- పక్షాన ఆమరణ నిరాహారదీక్షకు కూర్చుంటామని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నాం. చంద్రశేఖర్, బద్వేల్.
వర్ధిల్లాలి సిపిఐ లిబరేషన్, వర్ధిల్లాలి సిపిఐ లిబరేషన్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.